నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కూటమి ఏడాది పాలన పట్ల ప్రజల్లో సంతృప్తి, సంతోషం కనబడుతున్నాయని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. ఆలమూరులో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి కూటమి పాలనలో ప్రజలకు అందుతున్న సంక్షేమం, అభివృద్ధి ఫలాల గురించి ఆరా తీశారు. ఏడాది పాలనలో ఎన్నో అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందాయన్నారు.
రెండు విషయాలు చెప్పాలి. ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చిన తర్వాత అందరూ సంతోషంగా ఉన్నారా? మీరు మీ ఇంట్లో ఏమైనా పథకాలు అందుతున్నాయా? ప్రభుత్వ పథకాలు ఏమన్నా పెన్షన్లు ఎవరైనా మీ ఇంట్లో వరకు అందుతున్నాయమ్మా? ఎవరు లేరు కదా. రెండు గ్యాస్ సిలిండర్ డబ్బులు పడ్డాయా? చదువుకునే పిల్లలు ఎవరైనా ఉన్నారా? మీ బంధువులు కానీ అన్నీ అవుతాయి. Thank you. మరి మీరందరూ చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించాలి. పిల్లలకి అది పదమూడు వేలు వేస్తారు చదువుకునే పిల్లలందరికీ. ఇదివరకు ఒక్కరికే అన్నారు, ఎంతమంది ఉన్నా ముగ్గురున్నా నలుగురున్నా ఇద్దరున్నా వేసారు పదమూడు వేలు దగ్గరికి. పెన్షన్ కూడా మూడు వేల రూపాయలది ఒకేసారి నాలుగు వేల రూపాయలు చేసి అందిస్తున్నారు. అప్పుడు ఏదో ఐదేళ్ళు అట్టింది గతంలో గత ప్రభుత్వానికి రెండు వందల యాభై రెండు వందల యాభై చెప్పిన రెండు వేలు మూడు వేలు చేయడానికి. ఈయన వచ్చిన తర్వాత నాలుగు వేలు చేయడమే కాకుండా పాతది ఒక మూడు నెలల రూపాయలు మూడు నెలలది కూడా కలిపి ఆ మూడు వేలు కొత్త పెన్షన్ నాలుగు వేలు ఏడు వేలు ఒకేసారి వేశారు. అందుకే మీ అందరికీ ఒకటో తారీఖు పెన్షన్ వస్తుంది కదమ్మా. సరే.
ట్యాక్స్ కట్టండి. అరే ట్యాక్స్ కట్టండి.
ఏ క్లాస్ నువ్వు? ఏ క్లాసు? ఏ క్లాసు? ఏ క్లాసు?
ఇది వరకు పది మంది సార్ కాన్వెంట్లు చేసుకునేవారు సార్. కాన్వెంట్లు చేసేసుకుంటున్నారండి.
మన కాన్వెంట్ వేయకుండా మనం మోటివేట్ చేయాలి.
మోటివేట్ చేస్తున్నారండి సార్. పెట్టేస్తారా?
నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత సంవత్సర కాలం అయింది.
బాగుందండి, రోడ్లు అవి బాగున్నాయి.
ఈ సంవత్సర కాలంలో మీ అందరి అభిప్రాయాలు తెలుసుకోవడానికి ఇప్పుడు ఒక సంవత్సరం పూర్తయింది. మరి సుపరిపాలనలో తొలి అడుగేసాం, దానికి ఏం ఎలా అనుకుంటున్నారు మీరు?
రోడ్లు అవి బాగా వేసారండి, చాలా బాగుంది. బాగుందండి, చాలా బాగుంది. అభివృద్ధి బాగా చేశారు. తల్లికి తల్లికి వందనం, డబ్బులు వేయడం, గ్యాస్ ఫ్రీ గ్యాస్ అన్నీ చాలా బాగా చేశారు. అభివృద్ధి చాలా బాగుంది.
ఉచిత గ్యాస్ పథకం మీకు రెండు సిలిండర్లకి డబ్బులు పడ్డాయమ్మా?
వచ్చిందండి. రెండు వందలు పడ్డాయండి.
పడ్డాయి. అదేవిధంగా తల్లికి వందనం, పిల్లలు చదువుకున్న పిల్లలందరికీ, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు పిల్లలు?
అది కూడా పడ్డాయి పడ్డాయి. ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరు అబ్బాయిలు. ఇద్దరు అబ్బాయిలకి రెండు పదమూడు వేలు చొప్పున మీకు ఒకరికి పడ్డాయి.
అంటే ఒకరికే పడతాయండి. అంటే ఒక అబ్బాయి డ్యూటీ.
మిగతా మీ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ వాళ్ళు సంతోషంగా ఉన్నారు అందరూనే.
అందరికీ పడ్డాయి. అందరికీ అందరూ సంతోషంగానే ఉన్నారు.
పెన్షన్లు ఎలా అందుతున్నాయమ్మా?
పెన్షన్ కూడా చాలా బాగా టైంకి అందుతుందండి. ఒకరోజు ఆదివారం ముందు రోజు ఒకటో తారీఖు వస్తే ముందు రోజు ఇచ్చేస్తున్నారు.
ముందు రోజు ఇచ్చేస్తున్నారు. ఎంత ఇస్తున్నారమ్మా పెన్షన్ ఇప్పుడు?
నాలుగు వేలు వికలాంగులకి ఆరు వేలు.
నాలుగు వేలు. వికలాంగులకి ఆరు వేలు. మరి నా నాలుగు వేలు ఇవ్వకముందు గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం క్రితం రాకముందు ఎంత ఉండేది పెన్షన్?
రెండు వేలు ఉండేదండి. మూడు వేలు చేస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుకొచ్చి లాస్ట్కి వచ్చేటప్పటికి మూడు వేలు.
వేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు
చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చారు కదండి. తర్వాత నుంచి నాలుగు వేలు
నాలుగు వేలు ప్రతి నెల ఒకటో తారీఖు దాటకుండా మనకి నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది.
దాటకుండా వచ్చారు.
ఇదివరకు మనకి దివ్యాంగులకి మూడు వేలు ఉండేది, ఆరు వేలు అంటే ఒకేసారి పెంచారు.
మూడు వేలు ఉండేదండి, ఇప్పుడు ఆరు వేలు. ఒకేసారి పెంచారు. కోట కోట్లతో పెంచకుండా ఆయన ఒకేసారి పెంచారు.
అదేవిధంగా మరి ఇంకా మీ మహిళలకి
ఈ మిషన్కి మిషన్ కుట్టు ఉచిత కుట్టు మిషన్ పెట్టారని అది కూడా చాలా బాగుంది.
మీరు వెళ్తున్నారా?
వెళ్తున్నామండి.
వెళ్తున్నారు. ట్రైనింగ్ అయిందా మహిళలకి?
ఇంకా ఉందండి, ఇంకా ఉందండి.
లక్ష మంది మహిళలకి కుట్టు మిషన్లు ఇస్తున్నారమ్మా రాష్ట్రంలో, లక్ష మంది మహిళలకి.
అవును అవును
అలాగే మీకు బస్సు ప్రయాణం చెప్పారు, అది ఎప్పటి నుంచి చేస్తున్నారో విన్నారా?
అవును చెప్పారు.
ఇంకేం లేదా?
ఆగస్ట్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఆగస్ట్ నుంచి, ఆగస్ట్ పదిహేనవ తేదీ నుంచి మీకు జిల్లాలో ఎక్కడ తిరిగినా మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం జరుగుతుంది. అలాగే రైతులకు కూడా డబ్బులు కూడా ఈ నెలలో మీకు డబ్బులు వేస్తారు, రైతులకు వేస్తారు.
రైతులకి పడుతుంది నేనండి. ఉపాధి పథకాల్లోని డబ్బులు ఆపేసారు సార్.